జ్వరాలతోటి వణుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రారంభిస్తే ఖమ్మం జిల్లా వరకు ఏజెన్సీ మైదానం అనేటువంటి తేడా లేకుండా గ్రామాల గ్రామాలే పడకేసినటువంటి పరిస్థితి, కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా దోమల వల్ల వ్యాపిస్తున్నటువంటి వైరల్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు, వాటి నుంచి టైఫాయిడ్ జ్వరాలు అనేటువంటి ఇలా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఎమ్మెల్ పాట సరే సరే.
ఈ కారణ దీనికి కారణం వైద్య శాఖ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం, అదేవిధంగా ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కారణం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
హలో.
ఎందుకంటే గ్రామాల్లో సరైనటువంటి పారిశుద్ధ్య సౌకర్యాలు అమలు జరపట్లేదు, అదేవిధంగా దోమల నివారణకి తగినటువంటి చర్యలు తీసుకోవట్లేదు, దోమల బారి నుంచి ప్రజల్ని కాపాడటానికి కావాల్సినటువంటి రక్షణ చర్యలు తీసుకోవడం లేదు.
సరే సరే. ఆ, రంగారావు రంగారావు చెప్పండి, మాట్లాడండి సార్.
ఒకవేళ ఏమైనా జ్వరం వచ్చింది వాటిని వెంటనే కట్టడి చేయడానికి తగిన విధంగా యంత్రాంగం, వైద్య శాఖ యంత్రాంగం అనేటువంటి తగిన రక్షణ చర్యలు తీసుకోవట్లేదు. సౌకర్యాలు సరిగా లేవు, మందులు సరిగా లేవు. కాబట్టి ప్రజలు భయభ్రాంతులకు గురై ఇలా ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ తిరిగి లక్షల లక్షల రూపాయలు వదిలించుకోవాల్సిన స్థితి, చనిపోవాల్సినటువంటి స్థితి ఉన్నది అనేటువంటి మేము భావిస్తాం. ముఖ్యంగా ఇవాళ నాకు ఒక రిపోర్ట్ తీసుకున్న ఖమ్మం జిల్లాది. ఆ మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే రెండు డెంగ్యూ కేసులు తిరుమలాయపాలెం మండలంలో, రెండు డెంగ్యూ కేసులు పెనుబల్లి మండలంలో ఉన్నట్టు రికార్డు చేశారు. వాస్తవంగా ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని మరణాలు కూడా సంభవిస్తున్నాయి. అట్లాగే జ్వరాలు వచ్చి చూయించుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువ చూపిస్తున్నారు. ఆ విధంగా ప్రభుత్వం ఏదైతుందో చాలా దాన్ని వాటిని చిన్నగా చూపించి పెద్ద ఏమీ ప్రాబ్లం లేదనేటువంటి పద్ధతిలో చూపిస్తున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే రక్షణ చర్యలు తీసుకోవాలా, సౌకర్యాలు అందించాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా గ్రామాల్లో గ్రామ పంచాయతీలకి నిధులు ఇవ్వక చాలా రోజులైంది. ఆ నిధులు ఇవ్వకపోవడం వల్ల వీధి లైట్లు వేయట్లేదు, పారిశుద్ధ్యం కూడా మెరుగుపరిచేటువంటి స్థితి లేదు. ఒక రకంగా గ్రామ పంచాయతీల కాలం అయిపోయినప్పటికి కూడా వాళ్ళకి పాత బిల్లులు ఇవ్వకపోవడం వల్ల పెద్ద ఎత్తున గవర్నమెంట్ చుట్టూ వాళ్ళ పాత బిల్లుల కోసం తిరుగుతున్నటువంటి స్థితి ఉంది. బ్లీచింగ్ పౌడర్ చల్లే దిక్కు లేదు. అదేవిధంగా మురికి కాలువల్లో దోమల నివారణకు కావాల్సిన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు ఇలా లేదు. ఎందుకంటే ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం వల్ల.
ఫైనాన్స్, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫైనాన్స్ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేరే పథకాలకి మళ్లించి, గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కూడా వేరే పథకాలకు మళ్లించి ఆ డబ్బులు కూడా వాడుకుంటూ గ్రామాల్లో ఇటువంటి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం కావాల్సినటువంటి చర్యలు తీసుకోకుండా వ్యవహరిస్తున్న స్థితి నుంచి ఇది ఏర్పడింది. కానీ అలా సత్తుపల్లి ఏరియాలో ఏజెన్సీలు అంతా భయభ్రాంతులకు గురవుతున్న స్థితి ఉంది. మందేడ, తిరుమలాయపాలెం మండలం, కూసుమంచి మండలం, రఘునాథపాలెం మండలం మొత్తం అన్ని ప్రాంతాలు కూడా, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఇల్లెందు ఏజెన్సీ, భద్రాచలం ఏజెన్సీలో కూడా ఈ మలేరియా తోటి ఉంది. ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో మరణాలు సంభవిస్తున్నటువంటి స్థితి ఉన్నది. అయినప్పటికీ దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ప్రభుత్వాలకు ఉన్నది, వైద్య శాఖకి ఉన్నది. కాబట్టి ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అందుకనే దీన్ని ఒక ఆరోగ్య అత్యవసర పరిస్థితిని విధించాలా, మొత్తం దోమల నివారణ దోమల నివారణకి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై డెబ్బైలోనే పది సంవత్సరాల్లో దోమలు నివారిస్తామని చెప్పి ప్రపంచ బ్యాంకుకి, అంతర్జాతీయ ఆరోగ్య సంస్థకి రా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. పదేళ్లలో ఎరాడికేషన్ ఆఫ్ మాస్కిటోస్ అని దోమల నివారణే చేస్తాం, అసలు లేకుండా. అది పోయి ఈరోజు దోమల బెడద ఖమ్మం నుంచి హైదరాబాద్ దాకా విపరీతంగా ఉంది. హైదరాబాద్లో కూడా పదకొండు వందల ఆరు కేసులు వచ్చినాయి డెంగ్యూ కేసులు, అత్యధికంగా హైదరాబాద్లోనే ఉన్నాయి. రెండు వందల ఎనభై ఏడు కేసులు ఖమ్మం జిల్లాలో వచ్చింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల డెంగ్యూ కేసులు వచ్చినాయి అనేది, ఆరు వేల టైఫాయిడ్ కేసులు వచ్చినాయి అనేటువంటిది ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. ప్రభుత్వం లెక్కలే, అనేక ప్రైవేటు చూసుకునే వాళ్ళు, ఆర్ఎంపీల దగ్గర చూసుకునేటువంటి వాళ్ళది ఇవన్నీ లెక్కలు రాలి. కాబట్టి ఇప్పటికైనా తక్షణం చర్యలు తీసుకోవాలనేటువంటి కోరుతున్నాం. అట్లాగే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వాళ్ళు కూడా ఆయిల్ బాయిల్స్ తయారు చేసి మురికాలలో వదలాల్సినటువంటి అవసరం ఉన్నది.